Audio Jungle. Audio Jungle. Audio Jungle.
హైదరాబాద్‌తో పాటు రాష్ట్రంలోని పలు జిల్లాలో శనివారం సాయంత్రం భారీ వర్షం కురిసింది. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం రాజోలి మండలం పచ్చర్ల గ్రామంలో ఉరుములు మెరుపులు భారీ ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురుస్తుంది. హైదరాబాద్ నగరంలోని మియాపూర్ చందానగర్ శేరిలింగంపల్లి కూకట్‌పల్లి హైదర్ నగర్, ఆల్విన్ కాలనీ నిజాంపేట్, ప్రగతినగర్ మేడ్చల్ కండ్లకోయ దుండిగల్ గండిమైసమ్మ ఎల్బీనగర్ వనస్థలిపురం తదితర ప్రాంతాల్లో వర్షం కురిసింది. హైదరాబాద్లో గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచాయి. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తోంది. కురిసిన భారీ వర్షానికి చెరువును తలపించిన జాతీయ రహదారులు. వనస్థలిపురం చింతలకుంట వద్ద జాతీయ రహదారిపై భారీగా వరదనీరు చేరడంతో చెరువును తలపించింది. దీంతో పనామా ఎల్బీనగర్ మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎల్బీనగర్ నుంచి హయత్ నగర్ వరకు వాహనాలు నెమ్మదిగా కదులుతూ ఉన్నాయి.
ఈ వర్షం తెలుసా? స్టార్టింగ్ స్టార్టింగ్ అప్పుడు ఇగో ఈ వర్షం ఉండే స్టార్టింగ్ కాలని ఫోన్ చేస్తే ఒక్కొక్క ఒక్కొక్కరు.
ఇవాళ ఏ కాలు ఇచ్చినా నాకు ఉండదు. ఇదే పెడతా ఊరికే ఫోటో.
ఫోటో పంపిరు ఒకటి.
అది
ఉంది కదా.